మహిళలకు అండగా నిలవాల్సిన ఓ కాకి యువతిపై లైంగిక దాడికి యత్నించిన ఘటనలో ఓ CI అడ్డంగా దొరికిపోయారు. ఆమె అవసరాన్ని అడ్డుపెట్టుకుని లైంగికంగా అనుభవించాలనుకుని చివరికి పరువు, పదవి అన్నీ పోగొట్టుకున్నారు. వారణాసికి చెందిన ఓ యువకుడు విశాఖపట్నంలోని 4 పాయింట్స్ హోటల్లో పనిచేస్తున్నాడు. మలేషియాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఓ యువతితో అతను ప్రేమలో పడ్డాడు. ఈ నేపథ్యంలో సదరు యువతి మలేషియా నుంచి వచ్చేసి కొద్ది నెలల క్రితం అదే హోటల్లో చేరింది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య ఏం జరిగిందో కానీ ఆ యువకుడు గత నవంబర్లో వైజాగ్ నుంచి పరారయ్యాడు. దీంతో నవంబర్ 18న ఆ యువతి 3 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. CI బెండు వెంకట్రావు కేసు నమోదు చేసి యువకుడు పంజాబ్లో ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. పంజాబ్లోని లుధియానా కోర్టులో హాజరుపరిచిన తర్వాత నగరానికి తీసుకువచ్చి జైలుకు తరలించారు. అయితే సదరు యువతి తన ప్రియుణ్ణి జైలుకు పంపిస్తే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడేమోనని CI వెంకట్రావు వద్ద తన ఆందోళనను వెల్లబుచ్చుకుంది. దీన్ని ఆసరాగా తీసుకున్న CI వెంకట్రావు ఈ నెల 28న ఆమె ఉంటున్న మరో హోటల్ గదికి వెళ్లి ఆమెపై లైంగిక దాడికి యత్నించారు. దీంతో ఆమె తెలివిగా వీడియో, ఫోటోలు తీసింది. అసలే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్, అది ఓ యువకుడి చేతిలో మోసపోయి ఉన్న అమ్మాయి ఆ మాత్రం జాగ్రత్తగా లేకుండా ఎలా ఉంటుంది? అసలే పాడులోకం, అవసరం కోసం ఆశ్రయిస్తే తిరిగి ఏదో ఒకటి ఆశించే వారే చాలామంది, దాదాపుగా అందరూ అంతే. అందుకే క్షణం క్షణం అప్రమత్తంతో ఉంది. ఈ క్రమంలోనే ఆమెపై కన్నేసిన CI హోటల్ రూమ్కి వచ్చి ఆ అమ్మాయిని లోబర్చుకోపోయాడు. ఇక అంతే, మూడో కన్నుకి దొరికిపోయాడు. ఫలితం పరువు, ఉద్యోగం అన్నీ పోయాయి. ఆ అమ్మాయి ఫిర్యాదుతో నగర సిపిఐకి మంగళవారం ఫిర్యాదు చేసింది. ప్రాథమిక విచారణలో ఆరోపణలు వాస్తవమేనని తేలడంతో CI వెంకట్రావును సస్పెండ్ చేస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఫ్రెండ్స్, మీకు మా Public Talk TV ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించి ఎన్నెన్నో విషయాలు, అది కూడా పెద్ద పెద్ద నిడివిడితో కాకుండా చాలా సింపుల్గా తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk TV ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే మీకు కనబడే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోలను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్తో, మీ బంధువులతో కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలం. ఇంకొక మాట ఫ్రెండ్స్, మీరు మా Public Talk TV ఛానల్కి సబ్స్క్రైబ్ చేసినా, షేర్ చేసినా, లైక్ చేసినా, కామెంట్ చేసినా మీకు ఎలాంటి ఖర్చు ఉండదని మీకు మరొకసారి మనవి చేసుకుంటున్నాం.